సాధక.
మేలుకోర మేలుకో సాధకా,
మేలుకొని అంతర్ముఖ రాజ్యమును ఏలుకోర సాధుక.
మేలుకొని అంతర్ముఖ రాజ్యమును ఏలుకోర సాధకా.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధకా,
చక్రాల బండిని సక్రముగా నడుపను.
చక్రాల బండిని సక్రముగా నడుపను.
నీ దృష్టిని సారించి సాగిపోర సాధక.
నీ దృష్టిని సారించి సాగిపోర సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధకా,
కష్టబాధ దుఃఖాల చిరునవ్వుతోన.
కష్టబాధ దుఃఖాల చిరునవ్వుతోన.
వ్యతల వేదన మందాహాసంబుతో.
వెతల వేదన మందాహాసంబుతో.
లో దృష్టి సారించి చూడు చూడు సాధక.
లో దృష్టి సారించి చూడు చూడు సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక,
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్యము ఏలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్యము నేలుకోర సాధక.
చూపుల్లో వెన్నెల కురిపించు సాధక.
చూపుల్లో వెన్నెల కురిపించు సాధక,
మాటల్లో తీపిని చిందులే పించరా.
మాటల్లో తీపిని చిందులే పించరా.
కనిపించని వారు నీలో నా వేలలే చేరురా.
కనిపించని వారు నీలో నా వేలలే చేరురా.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక,
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్యము నేలుకోర సాధక.
మాయమోహ మలమూత్ర సౌఖ్యాల యందున.
మాయమోహ మలమూత్ర సౌఖ్యాలయందున.
ఆత్మశాంతి ఆనందము శూన్యమేర సాధక.
ఆత్మశాంతి ఆనందము శూన్యమేర సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక,
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్యము నేలుకోర సాధక.
ఆసనాలు ఏలరా నర పూజలేలరా.
ఆసనాలు ఏలరా ధర పూజలేలరా.
మౌనముగా కనుమూసి సాగిపోర సాధక.
మౌనముగా కనుమూసి సాగిపోర సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక.
కనిపించని వారికై ఇంత కలత ఏలరా.
కనుపించని వారికై ఇంత కలత ఏలరా.
కనిపించు దైవాలు నీ మృంగిటున్నారు.
కనుపించే దైవాలు నీ మృంగిటున్నారు.
మానవ సేవే ఆ దైవ సేవరా.
మానవ సేవే ఆ దైవ సేవరా.
మానవాళి సేవకై సాగిపోర సాధక.
మానవాళి సేవకై సాగిపోర సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్యము నేలుకోర సాధక.
గొప్పలేలరా తిప్పలేలరా,
గొప్పలేలరా తిప్పలేలరా.
అనిగున్న వారికే ఆనందము దొరుకురా.
కనిగున్న వారికే ఆనందము దొరకురా.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
ఎవరో ఎవరో ఉన్నారు ఎవ్వరో,
ఎవరో ఎవరో ఉన్నారు ఎవ్వరో.
వారెవరో తెలుసుకొను మానవ సేవ.
వారెవరో తెలుసుకొను మానవ సేవ.
అదిలముగా చేయరా పట్టుగా చేయరా.
పదిలముగా చేయరా పట్టుగా చేయరా.
కనిపించని వాడు దరిచేరి నిన్ను చూచెనురా.
కనుపించని వాడు దరిచేరి నిన్ను చూచురా.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
ఎన్ని తెలిసినా ఎన్నెరిగినా
ఎన్ని తెలిసినా ఎన్నెరిగినా
ఎరగని రీతి లోకమందున.
ఎరగని రీతి లోకమందున.
పేదవారి కన్నీరు తుడవను సాధక.
పేదవారి కన్నీరు తుడువను సాధక.
సుగుణాల త్యాగాల సాగిపోర సాధక.
సుగుణాల త్యాగాల సాగిపోర సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
అన్నెరిగిన వాడు కనుమరుగునున్నాడు.
అన్నెరిగిన వాడు కనుమరుగునున్నాడు.
సర్వము చేసేటి వాడు మరుగున దాగున్నాడు.
సర్వము చేసేటివాడు మరుగున దాగున్నాడు.
ప్రేమతత్వ బాటల అనురాగ చేతల,
ప్రేమతత్వ బాటల అనురాగ చేతల,
కనిపించని వాడిని భక్తితో బంధించరా.
కనిపించని వాడిని భక్తితో బంధించరా.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
అట్టహాసార్భాటము వాడు మెచ్చబోడురా.
అట్టహాసార్భాటము వాడు మెచ్చబోడురా.
అట్టహాసార్భాటము వాడు మెచ్చబోడురా.
అట్టహాసార్భాటము వాడు మెచ్చబోడురా.
కులమాత తత్వాల వాడు చూడబోడురా.
కులమాత తత్వాల వాడు చూడబోడురా.
సమదృష్టి భావాల సాగిపోతుంటే,
సమదృష్టి భావాల సాగిపోతుంటే,
నీకు తోడు నీడగా నింగి నేల నిలుచురా.
నీకు తోడు నీడగా నింగి నేల నిలచురా.
కాళిసుత భావాలు ఆ కాలి వేణురా.
కాలిసుత భావాలు ఆ కాలి వేణురా.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకోర మేలుకో సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకోర సాధక.
మేలుకొని అంతర్ముఖ సామ్రాజ్య మేలుకో.
మాయమ్మ పరంజ్యోతి రూపును, ముక్కోటి జ్యోతులకు మూల జ్యోతి మేరు, ఆత్మలో ప్రకాశాల వెలుగుల దివ్య జ్యోతి మేరు, జ్యోతులమ్మరో మాయమ్మ పరంజ్యోతి రూపిరో. కాళిసుతుని భావాల పైవ్య జ్యోతిగా, కాళిసుత సంచార చేతలా మాయ జ్యోతిగా.